పేదోడి సొంతింటి కల నెరవేర్చేందుకు ఇందిరమ్మ ఇల్లు పథకం ద్వారా పేదలకు ఇందిరమ్మ ఇల్లు అందించడం జరుగుతుందని, కాంగ్రెస్ ప్రభుత్వం విద్యా వైద్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుందని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు అన్నారు. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలంలో నాలుగు వందల డెబ్బై మంది నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు మంజూరు పత్రాలను ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు చేతుల మీదుగా అందజేశారు. స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పాఠశాల పునఃప్రారంభమైనందున విద్యార్థులకు ఏకరూప దుస్తులను ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం విద్య వైద్యానికి ప్రాధాన్యతనిస్తూ మెదక్ నియోజకవర్గంలోని రామాయంపేట శివార్లో రెండు వందల కోట్ల రూపాయల నిధులు కేటాయించి సుమారు ఇరవై ఐదు ఎకరాలలో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ పాఠశాల నిర్మించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ దామోదర్, గృహ నిర్మాణ శాఖ పీడీ మాణిక్యం, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సాన సత్యనారాయణ, మాజీ ఎంపీపీ అరుణా ప్రభాకర్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ సిద్దిరామిరెడ్డి, మాజీ ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు శివకుమార్, మాజీ సర్పంచులు రాజురెడ్డి, జనార్దన్, కాంగ్రెస్ జిల్లా నాయకులు గోపాల్ రెడ్డి, యాదవరావు, పాడాల శిబిరాములు, మనోజ్ కుమార్, తిగుళ్ల భిక్షపతి, రాజశేఖర్ రెడ్డి, రాజ్ కుమార్ గౌడ్, అక్బర్, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ పోయినా అంటే ఇంకా పదేళ్లలో కనీసం ఒక్క ఇల్లు ఇచ్చిర్రా అంటే ఒక్కరికైనా ఇల్లు వచ్చిందా పదేళ్లలో? కనీసం పదేళ్లలో ఒక్క ఇల్లు కూడా ఇయ్యని చరిత్ర గత పాలకులది, గత బీఆర్ఎస్ పార్టీది, గత నాయకులది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మనం ఇంకొక ఇంకొక చిన్న ఉదాహరణ కూడా చెప్తా. మనం ఏ గ్రామంకి పోయినా మనకు కనిపించేది ఒక ఇందిరమ్మ ఇల్లు మాత్రమే, వేరే ఇల్లు కనిపిస్తాయా అంటే అప్పుడు మన ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడు ఇల్లు ఇస్తే మళ్ళా మీరు మీ బిడ్డని గెలిపించినాక మన ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక మనమే ఇస్తున్నాం తప్ప గత పదేళ్లలో ఒక్క ఇల్లు కూడా ఇయ్యలేదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అంటే ఇది ఒకటే కాదు, ఇంకా ఎన్నెన్నో. ఇప్పుడు మనకి చాలా ముఖ్యమైన రెండు రెండు ఉన్నాయి, ఒకటి విద్య, ఒకటి వైద్యం ఒకటి. మన పిల్లలు మంచిగా చదువుకొని ఉన్నతమైన స్థానాలకు పోవాలనే కదా మన ఆశ ఉంటుంది. మన పిల్లలకన్నా ఎక్కువ ఏమైనా ఉంటుందా? మన పిల్లలకన్నా ఎక్కువ ఏమి ఉండదు. కాబట్టి ఆ ఉద్దేశంతో మరి మన మెదక్ నియోజకవర్గంలో విద్యా వైద్యాన్ని మెరుగుపరచాలనే ఒక ఉద్దేశంతో మరి పక్కనే రామాయంపేట మెయిన్ రోడ్ మీద దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాలలో రెండు వందల కోట్లు పెట్టి బ్రహ్మాండంగా పెద్ద స్కూల్ కూడా ఇవాళ నిర్మించుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఆ స్కూల్ కూడా మన పిల్లలు మంచిగా చదువుకోవాలి, భవిష్యత్ భవిష్యత్తులో ఇంకా ఉన్నతమైన స్థానాలకు పోవాలనే ఒక ఉద్దేశంతో ఇవాళ స్కూల్ కూడా మనం మంజూరు చేపించడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి అదే కాదు, పక్కనే మెదక్లో government medical college, medical college అని చెప్పి గత పదేళ్ల నుంచి కొబ్బరికాయలు కొడుతూ రిబ్బన్లు కట్ చేస్తుంది తప్ప మెడికల్ కాలేజ్ లేదు, ఏం లేదు. అన్ని మాటలు, అన్ని మాయ మాటలు, మోసపు మాటలు. అరే ఎన్నికలు రాగానే ఇంకా